మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో అధికారుల నిర్లక్ష్యం పరాకాష్ఠకు చేరింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 17 ఏళ్లుగా వంతెన నిర్మాణం అసంపూర్తిగానే ఉంది. వంతెన లేక బాలాజీనగర్ వాసులు బయట ప్రపంచంలోకి రావాలంటే 5 కిలోమీటర్లు అదనంగా తిరగాల్సి వస్తోంది. పన్నులు సక్రమంగా కడుతున్నా, పిల్లలు స్కూలుకు వెళ్లాలన్నా, అత్యవసర వైద్యం కావాలన్నా నరకం కనిపిస్తోందని స్థానిక మహిళలు మండిపడుతున్నారు.
కాంట్రాక్టర్ మొండి వైఖరి. కాంట్రాక్టర్ మొండి వైఖరి. కాంట్రాక్టర్ మొండి వైఖరి. కావాలి, కావాలి. కావాలి, కావాలి. కావాలి, కావాలి. కావాలి, కావాలి.
17 ఏళ్ల సంది మాకు బ్రిడ్జికి ఇబ్బంది అవుతుంది. మా ఇంట్లో ఎమర్జెన్సీ ఏదైనా అయినా కూడా ముసలోళ్ళు అయినా పెద్దోళ్ళు అయినా పోలేకపోతున్నాం మేము ఆ పట్టాలల్లా. మాకు ఎమర్జెన్సీ ఏదైనా ఉన్నా కూడా మాకు కావట్లేదు. ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. చేతగాని వాళ్ళు మేము పోవాలంటే కూడా మేము పట్టాలల్లా తట్టిస్తుంది మాకు. మాకు ఒక వెహికల్ లేదు. మాకు రావడానికి ఏ బుక్ అవుతలేవు మాకు హాస్పిటల్లో. ఆటోలు కానీ బండిలు కానీ ఏవి బుక్ అవ్వట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాము. మహిళలం అందరం కలిసి రేపు ర్యాలీ చేస్తున్నాం మేము అందరం.
ఘట్కేసర్ నుంచి మహిళ మంది మాట్లాడుతున్నాం అండి. 15 ఏళ్ళ నుంచి బ్రిడ్జ్ కావడం లేదు. గేట్ అవతల వాళ్ళు అసలుకి, పెద్దవాళ్ళకి అసలు మేము కనిపిస్తలేము అసలుకి. మహిళలకు ఎంత కష్టం, చిన్న పిల్లలకు స్కూల్కి వెళ్ళే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది అసలుకి. ఎంతో మంది అసలు రోడ్ తిరగాలంటే 5 కిలోమీటర్స్, మా గేట్ ఇవతల నుంచి హాస్పిటల్కి పోవాలంటే 5 కిలోమీటర్స్, ఎవ్వరు రావటం లేదు అసలు. బుక్ చేసినవన్నీ క్యాన్సిల్ అవుతుంది. ఇది ఎన్నేళ్ళు, ఇంకా ఎన్నేళ్ళు అవుతుంది? మళ్ళీ పెద్దవాళ్ళకి మీకే తెలియదు. ఓట్లు మాత్రం వేసేది అస్సలు లేదు ఈసారి ఎవ్వరు.
ఒక్క ఓటు కూడా
ఓట్లు మాత్రం వెయ్యము అస్సలకి. బ్రిడ్జ్ చేస్తలేరు. ఎంత ప్రాబ్లం అవుతుంది అంటే అసలుకి ఇది ఘట్కేసర్ అని చెప్పాలంటే సిగ్గు చేటుగా ఉంది. నాకు వచ్చింది అయితే చెప్తున్నా సార్, చాలా అంటే చాలా ఉంది. మేము మహిళ మొత్తం రేపు morning, early morning 10 ఓ క్లాక్కి మొత్తం ర్యాలీ తీస్తున్నాం.
17 సంవత్సరాల నుంచి ఘట్కేసర్లో బ్రిడ్జ్ చేస్తలేరు మాకు. ఎప్పుడు చేస్తారో మరి. మా పిల్లలు స్కూల్కి పోవాలన్నా బాధ అవుతుంది మాకు. మేము రోడ్డు మీదకి పోవాలన్నా బాధ అవుతుంది. మా పిల్లల జ్వరాలు వచ్చినా పోవాలంటే రోడ్ అంతా తిరిగి పోవాల్సి కష్టం వస్తుంది. మేము సామాన్ తెచ్చుకున్నా కూడా రోడ్డు మీద పోవాలంటే మాకు కష్టం అవుతుంది. మరి మాకు బ్రిడ్జ్ ఎప్పుడు చేస్తారో, 17 సంవత్సరాల నుంచి మీరు బ్రిడ్జ్ చేస్తలేరు. రేపు పొద్దుగాల 10 గంటలకు ట్రాలీ తీస్తున్నాం మేము మహిళలందరం కలిసి.